నమస్తే, welcome to S K nine news.
Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణం తోపుడుబండ్ల వ్యాపారస్తులకు న్యాయం చేయాలని ఏటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా. హిందూపురం పట్టణంలోని గాంధీ బజార్ నందు చిన్న వ్యాపారస్తులు ఏటీయూసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి అనంతరం మున్సిపల్ కమిషనర్ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. ఈ సందర్భంగా ఏటీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు చౌళూరు రవికుమార్, పట్టణ కార్యదర్శి మారుతిరెడ్డి మాట్లాడుతూ గత ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు నుండి అక్కడే వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్న వారికి అక్కడే వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ గారిని ఏటీయూసీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు K V Chalapathi, A I T U C auto union పట్టణ కార్యదర్శి నౌషాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ కమల్ భాష, చిరు వ్యాపారస్తులు రాధమ్మ, మహదేవ్, హుస్సేన్ పీరా, అక్బర్, చాంద్ బాషా, అలివేలమ్మ, రేఖ, అంజీ, జబీబుల్లా, బాబు తదితరులు పాల్గొన్నారు.
సిగో సిగో తోపుడు బండ్లు వాళ్ళు కడుపులు కొడుతున్న కమిషనరు. సిగో సిగో తోపుడు బండ్లు కడుపులు కొడుతున్న కమిషనరు.
సార్, ఈరోజు మేము ముందు ఇంకా హిందూ మున్సిపల్ కాంప్లెక్స్ కట్టుకుని ముందు ఇంకా వ్యాపారం చే- వ్యాపారాలు చేసుకొని ఇదే ఆ, గాంధీ సర్కిల్లో ఉన్న జీవిస్తున్నాము. ఈ మున్సిపల్ కాంప్లెక్స్ కట్టి ఈ సరౌండింగ్లో, ఈ మున్సిపల్ కాంపౌండ్ సరౌండింగ్లో బండ్లు పెట్టకూడదు అని కొత్త కొత్తగా కమిషనర్లు ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు కూడాను తీపించినారు. ఇప్పుడు వచ్చిన కమిషనర్ కూడా తీపించినారు. మాకు ఇది తప్పితే వేరేదే ఆప్షనే లేదు. మేము వ్యాపారాలు చేసుకొని బతుకుతాము. మేము ఇక్కడే ఉంటాము. ఎక్కడా వెళ్ళే వేరే చోటకి వెళ్ళే అవకాశం లేదు. మా వ్యాపారాలు ఇక్కడే జరుగుతాయి, వేరే చోట జరగలేదు. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, వేరే ఆఫీసర్లు అయితేనేమి, దయచేసి మమ్మల్ని ఇక్కడే మీకు బతికిన బతికే అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మున్సిపాలిటీకి ఆదాయం ఆదాయపరంగా కానీ అందరూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో బాడీలు కడుతున్నారు. అదేవిధంగా మేము కూడా మాకు స్థలం బయట కేటాయించండి. మేము కూడా అంతో కొంత గింతో బాడుగలు కూడా కట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. మాకు ఎవరు తెచ్చేసేవారు లేరు. మా అమ్మ మా నాయన లేరు సార్. కట్టుకున్న మొగుడు చచ్చిపోయినాడు సార్. ఎవరు లేరు సార్. ఇక్కడ వ్యాపారం చేసుకోవాలా, ఇద్దరు పిల్లలు చూసుకొని వ్యాపారం చేసుకొని పిల్లల్ని సాకాలి సార్. బాడుగలు కట్టాలా, ఇంటి బిల్లు, బాడుగలు, కరెంటు బిల్లులు అన్నీ కట్టాలి సార్.
ఈరోజు హిందూపురం పట్టణంలోని మున్సిపల్ నూతన మార్కెట్ కాంప్లెక్స్ చుట్టుపక్కల ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుండి, నిన్న మొన్నటి నుంచి కాదు, ఇరవై నుండి ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడే తమ ఏదైతే బతుకు తెరువు కోసం వారు ఏదైతే జీవనం కోసం వాళ్ళ కుటుంబాలు పోషించుకోవడం కోసం జీవనం కోసం ఇక్కడే తోపుడు బండ్లలో పూలు, ఫ్రూట్స్, అదేవిధంగా టెంకాయలు, నిమ్మకాయలు, చిన్న చిన్న కొత్తిమీర ఇలాంటివి పెట్టుకొని ఇక్కడే జీవనం సాగిస్తున్నటువంటి దాదాపు వంద కుటుంబాలు ఇక్కడే వాళ్ళందరూ కూడా జీవనం కొనసాగిస్తుంటారు. అయితే వీళ్ళు ప్రతిరోజు కూడా ఏదైతే భయభ్రాంతులకు ఈరోజు గురవుతున్నటువంటి పరిస్థితి. గాంధీ సర్కిల్లో వాళ్ళ అడ్డా, ఈ గాంధీ సర్కిల్ అనేది ఇక్కడే వాళ్ళ వ్యాపారాలు చేసుకొని ఏదో సాయంత్రానికి కుటుంబానికి అంత సరుకులు తెచ్చుకొని ఏదో బతుకు జీవనం సాగించేటటువంటి వీళ్ళ పట్ల దయచేసి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ గారు కానీ, గతంలో ఉన్నటువంటి కమిషనర్ కానీ ఎవరైనా కావచ్చు, లేదంటే రేపు పొద్దున్నే ఏదైనా కానీ వీరికి దయచేసి ఇక్కడే న్యాయం చేయాలా, ఇక్కడే అవకాశం పెట్టుకోవడానికి ఒక స్థలం అనేది చూపించాలని చెప్పి లోపల ఖాళీ ప్లేస్ చాలా ఉంది, అందులో వీరందరికీ ఏదైతే స్థలాలు చూపించి వీరికి న్యాయం చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే, పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే, చిరు వ్యాపారస్తులకి పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే, చిరు వ్యాపారస్తులకి పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే, చిరు వ్యాపారస్తులందరికీ పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే, చిరు వ్యాపారస్తులకి పర్మనెంట్ గా స్థలాన్ని వెంటనే. మున్సిపల్ కమిషనర్ గారు అందరికీ న్యాయం, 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 మున్సిపల్ కమిషనర్ గారు అందరికీ న్యాయం. రావాలి మున్సిపల్ కమిషనర్ గారు, రావాలి మున్సిపల్ కమిషనర్ గారు. సార్, మేము మా వినతి.